ఆ సీనియర్ లీడర్ ఇప్పుడు చెల్లని కాసులా మారిపోయారా? పేరుకు రాష్ట్ర స్థాయి పెద్ద పదవిలో ఉన్నా కనీసం సొంత జిల్లాలో కూడా మాట చెల్లుబాటు అవడం లేదా? పదవి జస్ట్ పదవిలాగే మిగిలిపోయిందా? తన పలుకుబడితో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇప్పించలేరా? అసెంబ్లీ ఎన్నికల వేళ అలాంటి పరిస్థితిలో ఉన్న ఆ సీనియర్ ఎవరు? Let's watch.
ఆయన పేరుకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కానీ సొంత జిల్లాలో సైతం పెత్తనం నడవడం లేదట. టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వ్యవహార శైలిపై ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో జరుగుతున్న చర్చ ఇదే. చంద్రబాబు అరెస్టు సమయంలో కాస్త హడావుడి చేసినట్టు కనిపించినా తర్వాత కామయ్యారని, రాష్ట్రం సంగతి తర్వాత ముందు జిల్లాల్లో కూడా ఆయన పట్టు కోల్పోతున్నారా అన్న డౌట్స్ వస్తున్నాయట రాజకీయ పరిశీలకులకు. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ఒకప్పుడు కింజారపు కుటుంబానిది తిరుగులేని ఆధిపత్యం. ఎర్రన్నాయుడు చనిపోయాక ఆయన పేరుతో ఎదిగారు సోదరుడు అచ్చెన్నాయుడు, కుమారుడు రామ్మోహన్ నాయుడు. 2014-19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు ఆ పవర్తో హవా నడిపిన అచ్చెన్న ఇప్పుడు పూర్తిగా పట్టు కోల్పోతున్నారన్నది లోకల్ టాక్. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడైనా కనీసం సొంత జిల్లా వ్యవహారాలను సైతం పట్టించుకోకపోగా పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఆమదాల వలసలలో పార్టీ రెబల్స్ ని అచ్చెన్న ప్రోత్సహిస్తున్నారన్న టాకుందే. దీంతో ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీల్లో కొందరు ఆయన తీరును బాహాటంగానే వ్యతిరేకిస్తున్నారు, మరికొందరు లోలోపల రగిలిపోతున్నారట. క్రమశిక్షణ ఉన్న పార్టీలో ఈ వ్యవహారాలేంటని గుసగుసలాడుకుంటున్నారట సిక్కోలు తమ్ముళ్లు. ఆయన వ్యక్తిగత ఆధిపత్యం కోసం పార్టీని పణంగా పెడుతున్నారన్న మాటలు సైతం వినిపిస్తున్నాయట స్థానిక నాయకుల నుంచి. ఇన్నాళ్లు ఎలా ఉన్నా ఇక నుంచి అచ్చెన్నకు అసలు సినిమా కనిపించబోతుందంటున్నాయి జిల్లా రాజకీయ వర్గాలు. ఎందుకంటే ఇన్నాళ్లు నియోజకవర్గాల్లో తాను ప్రోత్సహించిన అసమ్మతి నేతలు ఇప్పుడు టికెట్ల కోసం ఆయన మీద ఒత్తిడి తెస్తున్నారట. కానీ పార్టీ అధినాయకత్వం మాత్రం జిల్లాకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికలో ఆయన్ని సంప్రదించడం లేదంటున్నారు. దీంతో ఆయన్ని నమ్ముకుని ఇన్నాళ్లు చెలరేగిన వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉందన్నది లోకల్ టాక్. అన్నింటికి మించి ప్రస్తుతం టీడీపీలో అచ్చెన్న పదవి ఆరో వేలు లాంటిదేనన్న అభిప్రాయం బలంగా ఉంది. చంద్రబాబు, లోకేష్ని కాదని ఈయన ఇష్టప్రకారం టికెట్లిస్తారా అని ప్రశ్నిస్తున్నాయి రాజకీయ వర్గాలు. వాళ్ళిద్దరే పార్టీ కోసం పూర్తి సమయం కేటాయిస్తున్నందున ఇక ఈయనకు సీన్ ఎక్కడిదని వెటకారాలు చేస్తున్నారట ఇన్నాళ్లు ఇబ్బందులు పడ్డ స్థానిక నాయకులు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కరికైనా సిఫారసు చేసి టికెట్ ఇప్పించగలరా అని ప్రశ్నిస్తున్నారట. పాతపట్నం, ఎచ్చెర్ల, శ్రీకాకుళంలో గ్రూపులు పెరిగిపోవడానికి చాలా వరకు ఆయనే కారణమన్నది పార్టీ పెద్దలకున్న సమాచారమట. ఆమదాల వలసలో మీ పెత్తనం వద్దని, నియోజకవర్గాన్ని తానే చక్కదిద్దుకుంటానని కూన రవికుమార్ ఇప్పటికే చెప్పేశారట. అలాగే మిగతా నియోజకవర్గాల్లో కూడా అచ్చెన్నకు నామమాత్రపు ఫాలోయింగ్ తప్ప ప్రభావం అంతగా ఉండదన్నది లోకల్ టాక్. ప్రస్తుతం అచ్చెన్న వర్సెస్ కళా వెంకట్రావుగా నడుస్తున్న జిల్లా రాజకీయాలపై అధిష్టానం ఫోకస్ పెట్టిందట. అచ్చెన్నాయుడి చర్యల్ని ఎదుర్కోవడానికి కళా కూడా మైండ్ గేమ్కి తెరలేపి పాత పరిచయాలతో జిల్లా వ్యాప్తంగా తన గ్రూప్ని బలోపేతం చేసుకుంటున్నట్టు ప్రచారం జరుగుతుంది.
మొత్తంగా జిల్లా రాజకీయాలను చూస్తే రెబల్స్ వ్యవహారం తిరిగి తిరిగి అచ్చెన్న మెడకే చుట్టుకుంటుందని అంటున్నాయి రాజకీయ వర్గాలు. రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగిన నాయకుడు స్వయంకృతాలతో చివరికి జిల్లా మీద కూడా పట్టు లేకుండా చేసుకుంటున్నారని నిట్టూరుస్తున్నారట ఆయన సన్నిహితులు. మరి ఎన్నికల వేళ టీడీపీ అధిష్టానం సిక్కోలు ఆధిపత్య పోరును ఎలా డీల్ చేస్తుందో చూడాలి.